నిబంధనలతో రోడ్డు ప్రమాదాలు నివారించవచ్చని జడ్జి కమలాదేవి పేర్కొన్నారు.
ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తే రోడ్డు ప్రమాదాలను అరికట్టవచ్చని, వాహన డ్రైవర్లు అప్రమత్తంగా ఉండాలని జడ్జి కమలాదేవి పేర్కొన్నారు. గురువారం కాకినాడ జిల్లా కోర్టు నుండి కాకినాడలో లీగల్ సర్వీస్ కమిటీ ఆధ్వర్యంలో ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ వినియోగంపై అవగాహన జడ్జిలు, అడ్వకేట్లు, ఆర్డీఓ అధికారులు, పోలీసులు ర్యాలీలో పాల్గొన్నారు. మోటార్ సైకిల్ ర్యాలీని జడ్జిలు కమలాదేవి, హరినారాయణ, నిఖితా అరోరా, K Shailaja, B Srinivas Arora, Kakinada bar association అధ్యక్షులు విశ్వేశ్వరరావు, కార్యదర్శి చెక్కా శ్రీనివాస్ తదితరులు జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కాకినాడ ఆధ్వర్యంలో ఈరోజు బైక్ ర్యాలీ, వాక్ ర్యాలీ రెండు చేస్తున్నాము. ఈ ర్యాలీల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మొత్తం కాకినాడ ప్రజలను సురక్షితంగా రోడ్డు ప్రమాదాల నుంచి గురి కాకుండా ట్రాఫిక్ రూల్స్ పాటించి ఎక్కువ లోడ్ లేకుండా, అంటే పరిమితికి మించి ప్రయాణం చేయకుండా, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్లో ప్రయాణం చేయకుండా, అలాగే లైసెన్స్ లేకుండా ప్రయాణం చేయకుండా, ఏవైతే రూల్స్ చట్టం చెప్తుందో అవన్నీ కూడా చక్కగా పాటించి హెల్మెట్ని ధరించి సురక్షితంగా గమ్యాన్ని చేరాలి. హెల్మెట్ యొక్క అవసరం, ఎందుకంటే మనకి కోవిడ్లో చాలా మరణాలు జరిగాయి. దాన్ని మనం పెద్ద ఎపిడమిక్గా దానికి జాగ్రత్తలు ఎంతో బాగా అమలుపరిచాం. దానికంటే కూడా ఇప్పుడు స్టాటిస్టిక్స్ చూసినట్లయితే హెడ్ ఇంజరీ వల్ల రోడ్డు ప్రమాదాల్లో చనిపోయే వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది. సో దాన్ని నివారించాలి అంటే ఈ యొక్క మన రూల్స్ని ఎలా పాటించాలి, ప్రమాదాలని ఎలా ఎదుర్కోవాలి, అవన్నీ తెలిస్తే కానీ మనం వాటిని అధిగమించలేం. సో దానిలో భాగంగా మాకు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళు అవేర్నెస్ క్యాంపులు అనేవి ప్రతి చోట చెప్పి ప్రజల యొక్క ప్రాణాలను రక్షించేలాగా, ఈ క్యాంపులు సత్ఫలితాలు ఇచ్చేలాగా అందరినీ చైతన్యవంతం చేయాలి అని చెప్పారు. అందులో భాగంగానే ఈరోజు బైక్ ర్యాలీ, వాక్ ర్యాలీ రెండు కూడా నిర్వహిస్తున్నాం. సో ఈ కాకినాడ ప్రజలందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ని పాటించండి, ప్రాణాలని కాపాడుకోండి. ఇదే నా విజ్ఞప్తి.